Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బాత్ ఎలా చేయాలి, how to do bath during pregnancy, మరి ఎలా చేయాలి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో స్నానం అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ప్రెగ్నెన్సీని మనం 3 ట్రైమిస్టర్స్గా చెప్పుకుంటూ ఉంటాము. First trimester, second trimester, third trimester. First 3 months of ప్రెగ్నెన్సీని మనం ఫస్ట్ ట్రైమిస్టర్గా చెప్పుకుంటాం. ఫస్ట్ 4 మంత్స్ అనేది యాజ్ యూజువల్గా మీరు ఈ ప్రీవియస్ డేస్లో ఎలా చేస్తారో అలా చేసుకోవచ్చు. అవి కూడా వాటర్ ఎలా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బాత్ చేసే వాటర్ డిపెండెన్స్ కూడా ఉంటుంది. వామ్ వాటర్గా ఉండాలి, మరీ టూ హాట్గా కాకుండా టూ కోల్డ్గా కాకుండా మీడియంగా, అంటే మీ స్కిన్కి టచ్ అయినప్పుడు మీరు ఫీల్ అవ్వాలన్నమాట. అంటే టూ హాట్గా ఉందా కోల్డ్గా ఉందా అనేది మీరు బేస్ చేసుకొని కొంచెం మైల్డ్ వామ్ వాటర్ అనేది మీరు స్నానం చేసినట్లయితే చాలా రిలీఫ్గా ఉంటుంది, రిలాక్స్గా కూడా ఉంటుందన్నమాట. సో చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, సో హాట్ వాటర్ పోసుకోవటం వల్ల ఏదైనా నొప్పులు ఉన్నా కూడా, బాడీ పెయిన్స్ ఉన్నా కూడా కొంచెం రిలీఫ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో మరీ హాట్ వాటర్ పోసుకోవటం వల్ల ఏమవుతుందంటే కొంచెం స్కిన్ అనేది మీ యొక్క బీపీ డౌన్ అయిపోవటము, లైక్ ఎక్కువగా స్వెట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే హాట్ వాటర్ ఎక్కువగా పోసుకుంటామో, మరీ too much of hot water వల్ల స్వెట్ అనేది మీరు వాష్రూమ్లోంచి బయటికి రాగానే ఫుల్ బాడీ స్వెట్టింగ్ అనేది వస్తుంది ఆ హాట్నెస్ వల్ల. సో ఆటోమేటిక్గా బీపీ డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మైల్డ్గా మీడియం వామ్ వాటర్తో బాత్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే మీరు సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్లో అంటే వంగి లేలేరు అనమాట. సో అలాంటప్పుడు కంఫర్టబుల్గా ఒక ఫుట్ స్టూల్ ఉంటుంది. స్టూల్ అంటే మీరు కూర్చొని కంఫర్టబుల్గా స్నానం చేసేంత ఎత్తులో ఒక స్టూల్ ఉంటుంది. అది ఎక్కడైనా కూడా మార్కెట్లో దొరుకుతాయి. ఆ స్టూల్ అనేది యూస్ చేసుకోవాలన్నమాట త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ. మీరు సెకండ్ ట్రైమిస్టర్ నుంచే ఆ స్టూల్ మీద కూర్చొని కాళ్ళు చాపుకొని చక్కగా రిలాక్స్గా స్నానం చేసి సంథింగ్ ఒక సపోర్ట్ చూసుకొని మీరు సెట్టింగ్ అరేంజ్ చేసుకున్నట్లయితే లేసేటప్పుడు కూర్చునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మీరు మాటి మాటికి జగ్గు జగ్గుకి వంగి లేసి వంగి లేసి కన్నా కూడా అది మంచిది కాదు. సో కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చొని బాత్ చేయటం వల్ల మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. అట్ the same time మీకు బ్యాక్ పెయిన్ లేకుండా, ఇబ్బంది లేకుండా, స్పాటింగ్ లాంటిది లేదంటే లీక్ అవ్వటం లాంటివి అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంకా కామనెస్ట్ సిమ్టమ్స్ వచ్చేసి డిశ్చార్జెస్. ఈ డిశ్చార్జెస్ ప్రైవేట్ పార్ట్లో నుంచి డిశ్చార్జెస్ అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. కొంతమందికి ఇచ్చింగ్ అనేది ఉంటుంది, బ్రెస్ట్ అనేది ఎన్లార్జ్మెంట్ అయిపోతుంది కాబట్టి సో క్రాక్స్ అనేవి ఉంటాయి. మిల్క్ అనేది సెక్రీట్ అవుతూ వాటరీ ప్రొడక్షన్ అనేది బ్రెస్ట్ నుంచి వస్తూ ఉండి అవి ఎండిపోయి క్రాక్స్ లాగా మారిపోయి ఇచ్చింగ్గా పెయిన్ఫుల్గా అలా ఉంటుంది. కాబట్టి పర్సనల్ హైజీన్ అనేది చాలా important. High concentration detergents soaps use చేయటం వలన ప్రైవేట్ పార్ట్లో కొంచెం ఇబ్బంది కలిగి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఎలాంటి సోప్స్ అనేవి మీరు యూజ్ చేయకూడదు ప్రైవేట్ పార్ట్లో. జస్ట్ వామ్ వాటర్లో కాస్త చిటికెడు సాల్ట్ లేదంటే కళ్ళుప్పు వేసేసి అక్కడ వాష్ చేసుకుంటూ ఫ్రీక్వెంట్గా వాష్ చేసుకున్నట్లయితే, అంటే ప్రైవేట్ పార్ట్లో నుంచి వచ్చే డిశ్చార్జెస్ వల్ల ఇచ్చింగ్ మీకు కంట్రోల్ అదుపులో ఉంటుంది. అలాగే స్నానం చేసేటప్పుడు బాగా ఈ బ్రష్ను కూడా క్లీన్ చేసుకొని బాగా డ్రై చేసుకొని ఏమైనా మాయిశ్చరైజర్స్ ఏమైనా ఉంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా చాలా పర్సనల్ హైజీన్గా ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీలో వచ్చే ప్రైవేట్ పార్ట్లో వచ్చే ఇచ్చింగ్స్, ఆ డిస్కంఫర్ట్స్ నుంచి, అలాగే బ్రెస్ట్లో క్రాక్స్ కావచ్చు, పెయిన్ కావచ్చు, డిశ్చార్జెస్ కావచ్చు, వీటన్నిటి నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే గర్భిణీలు రోజుకు 2 సార్లు స్నానం చేయటం ఎంతో ఉత్తమం అన్నమాట. అంటే చాలామంది ఎక్కువగా కాఫ్, కోల్డ్, ఎక్కువగా చలికాలం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మార్నింగ్ అవర్స్లో స్నానం చేస్తారు, ఈవినింగ్ అలాగే కాళ్ళు చేతులు కడుక్కునేసి ఉంటారు. కానీ రోజుకు 2 సార్లు ఈ వామ్ వాటర్తో చక్కగా స్నానం చేయటం వల్ల చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. మీరు ఆరోగ్యంగా ఉంటారు, కడుపులో పెరిగే బిడ్డకు కూడా చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. సో బెటర్ రోజుకి 2 సార్లు స్నానం చేయడానికి ట్రై చేయండి. స్నీజింగ్స్, ఎక్కువగా తుమ్ములు, దగ్గులు అలాంటివి ఉన్న వాళ్ళు కొంచెం ఎర్లీగా సన్లైట్ ఉన్నప్పుడే, మరి లేట్ నైట్లో స్నానం చేయకుండా ఎర్లీగా స్నానం చేయొచ్చు. ఈవినింగ్ టైంలో లేదు మాకు ఎక్కువగా చలిగా ఉంటుంది, స్నానం చేస్తే ఇంకా తుమ్ములు ఎక్కువైపోతున్నాయి అనుకునే వాళ్ళు రోజుకు ఒకసారైనా కూడా బాత్ అనేది చేయొచ్చు. మీరు యూజ్ చేసే క్లాత్స్ కూడా చక్కగా కాటన్ క్లాత్స్ అయి ఉండాలి, ఫ్రెష్గా వాషబుల్ క్లాత్స్ అయి ఉండాలి. సో వేసుకున్న డ్రెస్సే వేసుకోకుండా ఆ యొక్క బ్యాక్టీరియా అదంతా కూడా బాడీ మీద ఉండకుండా చక్కగా మీరు పర్సనల్ హైజీన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. మరి ఇదండి వీడియో. ప్రెగ్నెన్సీలో బాత్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయటం వలన మీకు కంఫర్టబుల్గా ఉంటుంది, చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ 4 ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you for watching this video.